Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం పత్తిపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు ఐదవ రోజు. ఈరోజు ఐదవ రోజు న్యూ కేటగిరీ విభాగం పోటీలు నిర్వహించారు. ఆ పో న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. RK BULLS అత్తోట శివకృష్ణ చౌదరి గారు, శిరీష చౌదరి గారు, వేటపాలెం గ్రామం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. ఈ గిత్త పేరు సమరసింహ. తొలిసారిగా న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొంటున్నాయి. ఈ గిత్త పేరు వీర నరసింహ. వీర నరసింహ, సమరసింహ గిత్తలు న్యూ కేటగిరీ విభాగం ఈరోజు పత్తిపాడు గ్రామంలోకి అయితే రావడం అయితే జరిగింది.
ఇది నడపాల ముందు. ఇది నడిపితే అది వస్తుంది. అది ఎంత ఇదే నడపాలి.
RK BULLS సమరసింహ, వీర నరసింహ అండి. ఈరోజు పత్తిపాటి గ్రామంలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత ఇవి.